హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకి పెన్షన్లకి ఇది ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పుకోవచ్చు. కొత్తగా ఏర్పడబోయే ఏపీ ప్రభుత్వానికి భారీ ఊరట లభిస్తుందనే చెప్పుకోవాలి. ఆ వివరాలన్నీ కూడా పూర్తిగా వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఎన్నికల అనంతరం ఏర్పడే కొత్త ప్రభుత్వానికి భారీ ఊరట అయితే లభించబోతుందండి. ముఖ్య ముఖ్యంగా ఆర్బీఐ అయితే ఈ యొక్క నిర్ణయాన్ని అయితే ప్రకటించడం జరిగింది. గతంలో ఎన్నడూ లేని విధంగా ప్రభుత్వానికి రెండు పాయింట్ అంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి గాను రెండు పాయింట్ ఒకటి ఒకటి లక్షల కోట్ల రూపాయలను విడుదల చేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకుందండి. ఇక మొత్తానికైతే ఈ గత ఫిబ్రవరిలో రూపొందించిన రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు తాత్కాలిక బడ్జెట్లో ప్రభుత్వం అంచనా వేసిన ఒకటి పాయింట్ రెండు లక్షల కోట్లను రెట్టింపు మొత్తాన్ని డివిడెండ్గా అయితే చెల్లించాలని చెప్పి బుధవారం జరిగినటువంటి ఆర్బీఐ బోర్డు సమావేశంలో ఈ యొక్క నిర్ణయం అయితే తీసుకున్నట్టయితే తెలుస్తుందండి. మొత్తానికి ఏపీ ప్రభుత్వానికి కొత్తగా ఏర్పడబోయే ప్రభుత్వానికి ఇది ఒక మంచి గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. భారీ ఊరట అయితే లభిస్తుంది. నిధులు విడుచ విడుదల చేయడానికి ఉద్యోగ పెన్షన్లు కూడా కొత్త ప్రభుత్వంలోనే ఇక డిఏ కానీ పీఆర్సీ అరియర్స్ కానీ విడుదల కాబోతున్నట్టు సమాచారం. అదేవిధంగా కొత్త పీఆర్సీ కూడా అమలు కాబోతున్నట్టు తాజా అప్డేట్ రావటం జరిగిందండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.